తెలంగాణను డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చే క్రమంలో ఈగల్ బృందం తీవ్రంగా శ్రమిస్తోంది. మరో అడుగు ముందుకేసి ఏకంగా Eagle Director Sandeep Shandilya చేసిన సాహసం ఇప్పుడు పోలీసు వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. డీజీ స్థాయి ఉన్నతాధికారి అయినా ఏడు రోజుల మారువేషంలో ప్రాణాలకు తెగించి దేశ రాజధాని ఢిల్లీలో ప్రత్యేక ఆపరేషన్లో పాల్గొన్నారు. నైజీరియన్ డ్రగ్ డెన్లోకి చొచ్చుకెళ్లి మత్తు మూలాలను పెకిలించారు. ఈ అండర్ కవర్ మిషన్తో దేశవ్యాప్తంగా వేల కోట్ల వ్యాపారం చేసిన నైజీరియన్ డ్రగ్స్ ముఠాల బాగోతం బట్టబయలైంది. అంతర్జాతీయ డ్రగ్స్ నెట్వర్క్ను ఛేదించాలంటే వారి ప్రధాన కేంద్రమైన ఢిల్లీలోని నైజీరియన్ డ్రగ్ డెన్లోకి ప్రవేశించడం అత్యంత కీలకం. కొత్త వారిని నైజీరియన్లు క్షణాల్లో అనుమానించి గుర్తించి దాడులు చేసే ప్రమాదం ఉంది. సరిగ్గా ఈ కీలక సమయంలో Eagle Director Sandeep Shandilya రంగంలోకి దిగారు. డ్రగ్స్ కింగ్ పిన్ నిక్ను గుర్తించాలంటే మారువేషంలో అక్కడికి వెళ్లాలని సందీప్ శాండిల్య నిర్ణయించుకున్నారు. అత్యంత గోప్యంగా ఆపరేషన్ను ప్రారంభించారు. ఢిల్లీలోని ఉమన్గఢ్ ప్రాంతంలో తిష్టవేసిన నైజీరియన్ల కార్యకలాపాలపై నిఘా పెట్టారు. డ్రగ్ డెన్లోకి ప్రవేశించడానికి మారువేషం ధరించినా ఆ ప్రాంతంలో సులభంగా కలిసిపోయేందుకు ఆయన ఒక వినూత్న ఆలోచన చేశారు. స్థానికంగా చెత్త ఏరుకునే వ్యక్తితో స్నేహం పెంచుకున్నారు. కొత్త వ్యక్తులను నైజీరియాలో అనుమానించకుండా ఉండేందుకు ఆ చెత్త ఏరుకునే వ్యక్తి సహకారంతో డెన్ పరిసరాల్లోకి చొచ్చుకు వెళ్లారు. డ్రగ్ కింగ్పిన్లు నిక్, బద్రుఖాన్ కదలికలను తెలుసుకోవడం, నెట్వర్క్ వ్యవస్థను అర్థం చేసుకోవడం కోసం ఏకంగా ఏడు రోజుల పాటు మారువేషంలో ఉమ్మన్గఢ్ ప్రాంతంలోనే Eagle Director Sandeep Shandilya గడిపారు. అద్దె రూమ్ కోసం వచ్చారని నైజీరియన్లకు నమ్మబలికి స్థానికుడిలా పూర్తిగా కలిసిపోయారు. వారం రోజుల మకాం తర్వాత ఈ డ్రగ్ నెట్వర్క్కు ఏకంగా ఐదు వందల రెండు మంది నైజీరియన్లు మద్దతుగా ఉన్నారని, అలాగే కీలక సూత్రధారులుగా ఉన్న బద్రుఖాన్, నిక్ నివాసం ఉండే ప్రదేశాన్ని గుర్తించారు. సందీప్ శాండిల్య ప్రాణాలకు తెగించి సేకరించిన పక్కా సమాచారాన్ని ఢిల్లీ డీజీపీ, క్రైమ్ బ్రాంచ్ అధికారులకు అందించారు. ఈ సమాచారం ఆధారంగానే భారీ ఆపరేషన్ దిగ్విజయంగా నిర్వహించారు. ఈగల్ టీంలోని నూట ఇరవై నాలుగు, ఢిల్లీ సీసీఎస్లోని నూట ఇరవై మంది సిబ్బందితో సహా దాదాపు మూడు వందల మంది పోలీసులు ఏకకాలంలో రంగంలోకి దిగారు. ఢిల్లీలోని ఇరవై కీలక ప్రాంతాల్లో ఒకేసారి తనిఖీలు నిర్వహించి యాభై మందికి పైగా డ్రగ్స్ సరఫరాదారులను అరెస్ట్ చేశారు. పదిహేను కోట్ల మనీ లాండరింగ్ గుట్టు రట్టు చేశారు. ఈ ఆపరేషన్లో కేవలం మత్తు పదార్థాలనే కాకుండా ఈ మాఫియా ఆర్థికంగా జరిపిన లావాదేవీలను గుర్తించారు. మూడున్నర కోట్ల విలువైన ఐదు వేల మూడు వందల నలభై ఎక్స్ట్రా పిల్స్, కొకైన్, హెరాయిన్ వంటి ప్రమాదకర మత్తు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు. ఈ నెట్వర్క్ ఉపయోగించిన యాభై తొమ్మిది మ్యూల్ అకౌంట్స్ ను గుర్తించి నూట ఏడు బ్యాంక్ ఖాతాలను ఫ్రీజ్ చేశారు. కింగ్ పిన్ బద్రుద్దీన్ ను అరెస్ట్ చేయగా అతని మ్యూల్ అకౌంట్ల ద్వారా ఏకంగా పదిహేను కోట్ల మనీ లాండరింగ్ జరిగినట్లు అధికారులు వెల్లడించారు.
మత్తు పదార్థాలను ఫ్లిప్కార్ట్, ఇతర కొరియర్ కంపెనీల ప్యాకేజీల ద్వారా దేశవ్యాప్తంగా రెండు వేల డెబ్బై ఎనిమిది మందికి సరఫరా చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ ఆపరేషన్ డ్రగ్స్ రహిత సమాజ లక్ష్యానికి మరింత బలాన్ని ఇస్తుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.